అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. బయట వరండాలో కుర్చీలో కూర్చుని ఓ చేత్తో కాఫీ కప్పు, మరో చేత్తో దినపత్రికను తిరిగేస్తున్న శ్రీనివాస్కి ఎవరో పిలిచినట్టు అనిపిస్తేనూ పేపర్ల నుంచి తలపైకెత్తి చూశాడు. ఎదురుగా తన ప్రాణ స్నేహితుడు చక్రపాణి కనిపించడంతో చేతిలో ఉన్న కాఫీ కప్పును కింద పెడుతూ, ఒరే చక్రం, నువ్వా? అమెరికా నుంచి ఎప్పుడొచ్చావు అడిగాడు తను కూర్చున్న కుర్చీలోంచి లేచి నిలబడుతూ. అందుకు చక్రపాణి, నిన్నే వచ్చాన్రా, నువ్వు రిటైర్డ్ అయిన విషయం తెలిసి ఇంటి పట్టునే ఉండుంటావనుకుని ఓసారి కలిసి వెళ్దామని వచ్చానన్నాడు చక్రపాణి. ముందిలారా కూర్చో అని తన పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోమని తను కూర్చుని, అవునరా, 4 రోజుల క్రితమే వృత్తి బాధ్యత నుండి విముక్తున్నయ్యి ఇదిగో దినపత్రికలు వారపత్రికలతో కాలక్షేపం చేస్తున్నాను. అది సరే, ఆ నెలలు అమెరికాలో ఉంటానని వెళ్ళావు, 4 నెలలకి తిరిగొచ్చావేంటా అడిగాడు శ్రీనివాసరావు. అందుకు చక్రపాణి, ఎంతో కాలంగా అలవాటైన ఊరిని వాతావరణాన్ని వదిలి అక్కడ ఏముంటావురా? ఈ 4 నెలల్లో ఎన్నోసార్లు అనిపించింది నాకు త్వరగా ఇండియాకి వెళ్తే బాగుండని. కానీ మా వాడు నా మాట వింటే కదా, టికెట్ బుక్ చేయరా ఇండియాకి వెళ్తామంటే, అదేంటి నాన్న ఆ నెలైనా ఉండకముందే అప్పుడే వెళ్తామంటారేంటి, ఇంకొన్ని రోజులు ఉండి వెళ్ళండి అని బలవంత పెట్టడంతో ఈ 4 నెలలు అతి కష్టంగా ఉండాల్సి వచ్చింది అన్నాడు చక్రపాణి. అదేంట్రా, అంతకు ముందు కూడా అమెరికాకి వెళ్ళారు కదా, అప్పుడు చాలా కాలమే ఉన్నారు కదా, అలాంటిది ఇప్పుడు ఏమైంది అడిగాడు శ్రీనివాసరావు. ఇప్పుడు నా మనవడు మనవరాలు చిన్నపిల్లలు, వాళ్ళతో సరదాగా గడిచిపోయేది. నా కొడుకు కూడా ఆఫీస్కి వెళ్ళినా పిల్లలతో కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేసేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు కదా, స్కూల్ కూడా అయిపోయి కాలేజీల్లోకి అడుగుపెట్టారు. ఇక వాళ్ళకి మాతో గడిపే సమయం ఎక్కడిది? రోజంతా వాళ్ళ వాళ్ళ చదువులతోనే బిజీ. పోనీ శని ఆదివారంలో అయినా ఇంట్లో ఉంటారనుకుంటే అదీ లేదు, ఏదో ప్రొఫెషనల్ కోర్సుని వెళ్తారు. ఇక నా కొడుకు కోడల గురించి చెప్పేదేముంది, ఆఫీస్కి ఉదయం బయలుదేరితే రాత్రికి ఎప్పటికో కానీ రారు. రోజంతా నేను నా భార్య ఇద్దరమే, చాలా బోరుగా అనిపించేది. అందుకే ఈసారి ఎక్కువ రోజులు ఉండలేకపోయాంరా. అట్నుంచటే మా పెద్దోడు మమ్మల్ని కెనడాకి తీసుకెళ్ళడానికి ఏర్పాటు చేస్తా అన్నాడు. అక్కడ అదే పరిస్థితి, మేము రాలేమని చెప్పి అమెరికా నుండే తిరిగి వచ్చేసాం అని చెప్పాడు చక్రపాణి.
ఇంతలో చక్రపాణి వచ్చిన విషయం తెలిసి శ్రీనివాసరావు భార్య అన్నపూర్ణ కాఫీ కప్తో వచ్చి, బాగున్నారన్నయ్య, అమెరికా నుండి ఎప్పుడొచ్చారు, వదినగారు బాగున్నారా అంటూ కుశల ప్రశ్నలు వేస్తూ కాఫీ కప్ను చక్రపాణికి అందించింది. కాఫీ కప్పును చేతిలోకి తీసుకుంటూ, అందరం బాగున్నామమ్మా, అమెరికా నుండి నిన్నే వచ్చాం, చాలా కాలం అయింది కదా మిమ్మల్ని చూసి, ఓసారి కలిసి వెళ్దామని వచ్చానమ్మా అన్నాడు చక్రపాణి. సరే అన్నయ్య, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని అన్నపూర్ణ లోపలికెళ్ళింది. కాఫీ తాగి, ఇంకేంట్రా కబుర్లు, ఇక మీదట ఎలా కాలక్షేపం చేద్దామనుకుంటున్నావు అడిగాడు చక్రపాణి తన స్నేహితుడు శ్రీనివాసరావుని. చదువు పూర్తయిన దగ్గర నుంచి ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు, ఆ తర్వాత ఓవైపు కుటుంబం, పిల్లల బాధ్యత, చదువులని, మరోవైపు వృత్తి బాధ్యతలు, వీటన్నింటి మధ్య ఎప్పురా మనం మన కోసం బ్రతికింది? పిల్లల చదువులు, పెళ్ళిళ్ళయ్యాయి. వృత్తి బాధ్యతల నుండి రిటైర్డ్ అయ్యాక ఇక మీదట హాయిగా ప్రశాంతంగా కాలం గడపాలనుకుంటున్నాడు అని చెప్పాడు శ్రీనివాసరావు. అలా అయితే నీ కొడుకుల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావు అన్నమాట. ఈ వయసులో అందరూ కోరుకునేది అదే కదా, పిల్లల నీడ ఉంటూ వాళ్ళ పిల్లల ఆలనా పాలనా చూసుకుంటూ హాయిగా కాలక్షేపం చేయాలని, అంతేనా అన్నాడు చక్రపాణి. స్నేహితుడి మాటలకు శ్రీనివాసరావు ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వురుకున్నాడు. నీకన్నా సంవత్సరం ముందే రిటైర్ అయిన నాకు ఈ రిటైర్మెంట్ జీవితం ఇంకా అలవాటు అవ్వటం లేదురా. ఇంతకాలంగా ఉద్యోగ బాధ్యతలో బిజీగా ఉన్న మనం ఇలా పని పాట లేకుండా ఖాళీగా కూర్చోవాలంటే బోరుగా ఉంది. ఏదో ఒక వ్యాపకం ఉండాలిరా. పిల్లలు బలవంతం చేస్తే అమెరికాకు వెళ్ళాను, కానీ అక్కడ ఏ పని లేకుండా ఖాళీగా కూర్చోవాలనిపించలేదు. ఏదో ఒకటి చేయాలరా, లేకపోతే 60 ఏళ్ళకే నువ్వు ముసలాడివయ్యావు, ఇకెందుకు పనికిరావని మూలన పడేసినట్టు అనిపిస్తుంది. మొన్న ఈ మధ్య నా కొడుకు సలహా ఇచ్చారా, దాన్ని అమలు చేద్దాం అనుకుంటున్నాను చక్రపాణి. ఏంటది అడిగాడు శ్రీనివాసరావు. అందుకు చక్రపాణి, రిటైర్ అయిన దగ్గర నుంచి చాలా బోరుగా అనిపిస్తుందని బాధపడుతూ కూర్చోకపోతే సాయంత్రం పూట కాలేజీ పిల్లలకు ట్యూషన్స్ అవి చెప్పొచ్చు కదా నాన్న. మీది మ్యాథ్స్ సబ్జెక్ట్ కాబట్టి దానికి చాలా డిమాండ్ ఉంటుంది. బోర్డు పెట్టినా ఆ చుట్టుపక్కల పిల్లలు బోలెడు మంది వస్తారన్నాడు. వాడు చెప్పింది విన్నాక నాకు బాగా అనిపించినా, కానీ ఇన్ని రోజులు నేను స్కూల్ పిల్లలకు మాత్రమే చెప్పాను కదా, కాలేజీ పిల్లలకి ఎలా చెప్పను అన్నాను. అందుకు వాడు, సబ్జెక్ట్ని కాస్త ఇంప్రూవ్ చేసుకున్నానా, అదేమంత పెద్ద విషయం కాదు అని ఓ సలహా ఇచ్చారా. అప్పుడు అమెరికా వెళ్ళే హడావిలో ఉండి దాని గురించి పెద్దగా ఆలోచించలేదు, కానీ ఇప్పుడు అమలు చేస్తే బాగుండనిపిస్తుంది అన్నాడు చక్రపాణి. సరే, నీకు మరీ అంత కాలక్షేపం ఉండలేదంటే సాయంత్రం పూట గంటో 2 గంటలు ట్యూషన్ చెప్పు, నేను కూడా నీకు తోడుగా ఉంటానులే అన్నాడు శ్రీనివాసరావు.
అదేంట్రా, రిటైర్డ్ అయిన వెంటనే నీ కొడుకుల దగ్గరికి వెళ్తావనుకున్నావు, వెళ్ళవా అడిగాడు చక్రపాణి. అందుకు శ్రీనివాసరావు, పండగలకి సెలవులకి ఎలాగో పిల్లలు వచ్చి వెళ్తున్నారు కదా, ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చేసేదేముందిరా, నీకు తెలుసు కదా ఈ ఇంటిని వదిలి నేను ఎక్కడికి కదలని. 2 రోజుల్లో నా కొడుకులు ఇద్దరు వాళ్ళ కుటుంబాలతో సహా వస్తామన్నారు. ఈ ఆదివారం నీ రిటైర్డ్ అయిన సందర్భంగా బంధువులని స్నేహితులను పిలిచి చిన్నగా ఏదో పార్టీ అరేంజ్ చేయాలనుకుంటున్నారట. అదంతా నాకు ఇష్టం ఉండని చెప్తే పిల్లలు వినట్లేదురా. సరే, వాళ్ళంతలా ముచ్చట పడుతుంటే నేను ఎందుకు కాదనని సరే అన్నాను అని చెప్పాడు శ్రీనివాసరావు. అయితే ఈ ఆదివారం మా భోజనాలు ఇక్కడే అన్నమాట అన్నాడు చక్రపాణి నవ్వుతూ. ఒక ఆదివారం ఏంట్రా, నువ్వు ఉండాలి కానీ రోజూ పంచభక్ష పరమాన్నాలతో విందర్పరిచేను అని శ్రీనివాస్ అనడంతో ఇద్దరూ కాసేపు నవ్వుకున్నారు. సరేరా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక నేను బయలుదేరుతాను, ఆదివారం వస్తాలే, మీ చెల్లెని కూడా తీసుకొని అని చక్రపాణి అనడంతో సరేరా తప్పకుండా రావాలన్నాడు శ్రీనివాసరావు. చక్రపాణి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చక్రపాణి శ్రీనివాసరావు ఒకే ఊరు వాళ్ళు, డిగ్రీ వరకు కలిసి చదువుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు సంపాదించారు. అలా ఇద్దరికీ వేరు వేరు ఊళ్ళలో ఉద్యోగాలు రావడంతో సొంతూరుకు వచ్చినప్పుడు కలుసుకునేవాళ్ళు. ఉద్యోగంలో స్థిరపడ్డ కొంతకాలానికి ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. శ్రీనివాసరావు భార్య పేరు అన్నపూర్ణ, వాళ్ళకిద్దరు సంతానం రఘు, వాసు. చక్రపాణి భార్య వసుంధర. చక్రపాణి కూడా ఇద్దరు కొడుకులే, ఆదిత్య, అభినవ్. చక్రపాణి కొడుకులు ఇద్దరు చదువు పూర్తయ్యాక ఒకరు కెనడాలో, మరొకరు అమెరికాలో ఉద్యోగం చేస్తూ స్థిరపడ్డారు. శ్రీనివాసరావు కొడుకులు ఒకరు డాక్టర్, మరొకరు ఇంజనీరింగ్ వృత్తిరీత్యా రఘు హైదరాబాద్లో, వాసు ఢిల్లీలో స్థిరపడ్డాడు. శ్రీనివాసరావు కొడుకులకి చక్రపాణి కొడుకులకి పెళ్ళిళ్ళయ్యి పిల్లా పాపలతో సంతోషంగా ఉంటున్నారు. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగి చదువుకున్నారు కాబట్టి శ్రీనివాసరావు, చక్రపాణి మంచి స్నేహితులు. అలా 2 రోజులు గడిచాక శ్రీనివాసరావు కొడుకులిద్దరూ రఘు, వాసు తమ కుటుంబాలతో ఇంటికి చేరుకున్నారు. దగ్గరి బంధువులను, తండ్రి స్నేహితులందరినీ పిలిచి తాము కోరుకున్నట్టే తండ్రి రిటైర్మెంట్ ఫంక్షన్ని ఘనంగా జరిపించారు. ఫంక్షన్ అయ్యి ఇక్కడ వాళ్ళంతా అక్కడ వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజు ఉదయం కాఫీ తాగుతూ తండ్రికి చెరోపక్క వెళ్ళి కూర్చున్నారు రఘు, వాసులిద్దరూ. ముందు నువ్వడగరా అంటే ముందు నువ్వడగరా అనుకుంటూ సైగలు చేసుకోవడం గమనించే శ్రీనివాసరావు, ఏంట్రా అప్పటి నుంచి మీరిద్దరూ దేని గురించో తర్జన భర్జన పడుతున్నట్టున్నారు, ఏంటి విషయం, నన్ను ఏదైనా అడగాలనుకుంటున్నారా అడిగాడు శ్రీనివాసరావు. అందుకు రఘు, వాసులిద్దరూ అవును అన్నట్లు తలడించారు. ఏంటది అడిగాడు శ్రీనివాసరావు. అది నాన్న, మీరు రిటైర్డ్ అయ్యారు కదా, ఇక అమ్మ మీరు ఊర్లో ఉండి ఏం చేస్తారు, మా దగ్గరికి ఉండొచ్చు కదా, అది అడుగుదామనే అన్నాడు రఘు. అవునానా అన్నాడు వాసు.
నేను మీ పెద్ద కొడుకును కాబట్టి మీరు నా దగ్గరే ఉండాలి నాన్న అడిగాడు రఘు. అందుకు వాసు, నువ్వొక్కడివే కాదు, నేను వాళ్ళ కొడుకునే. నిజానికి చెప్పాలంటే నేను ఇంటికి చిన్న కొడుకును కాబట్టి అమ్మా నాన్నకి నా మీదే ప్రేమ ఎక్కువ, వాళ్ళు నా దగ్గరే ఉంటారు అన్నాడు వాసు. లేదు నా దగ్గరే రఘు, లేదు నా దగ్గరే వాసు అలా ప్రేమగా పోట్లాడుకుంటూ తన ఇద్దరు కుర్రలు చూసి, అబ్బబ్బా ఆపన్రా, ఏంటిది చిన్నపిల్లలా? మీ ఇద్దరిలో మాకు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదురా, మీ ఇద్దరు మాకు రెండు కళ్ళు, ముందా పోట్లాడుకోవడం మానేయండి అన్నాడు శ్రీనివాసరావు. అంటే మీరు మాతో ఉండటానికి ఒప్పుకున్నట్టే కదా నాన్న అడిగాడు రఘు. అందుకు శ్రీనివాసరావు తన పెద్ద కొడుకు ప్రశ్నకి ఎలాంటి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. ఏంటి నాన్న ఏం మాట్లాడారు? అమ్మ మీరు మా ఇద్దరిలో ఎవరో ఒకరి దగ్గర ఉండాల్సిందే, కానీ ఇంకా ఇలాగే ఈ పాత ఇంట్లో ఉంటామంటే మేము ఒప్పుకునేది లేదు అన్నాడు వాసు. అవునానా, ఎన్నోసార్లు మన ఇంటిని రిపేర్ చేపిస్తామంటే మీరు అందుకు ఒప్పుకోలేదు. అలాగే వదిలేటంతో ఇల్లంతా ఇలా పాడైందో చూడండి. సరే, ఇక మీదట మీరు ఎలాగో మా దగ్గరే ఉంటారు కాబట్టి ఇంటి గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకీ మీరు మా దగ్గరికి ఎప్పుడు వస్తున్నారు నాన్న అడిగాడు రఘు. తన కొడుకులు ఇద్దరు గోల భరించలేక శ్రీనివాసరావు తన భార్య అన్నపూర్ణను పిలిచి, అన్నపూర్ణ, పిల్లలు మనల్ని వాళ్ళ దగ్గరికి రమ్మంటున్నారు, నువ్వేమంటావు, వెళ్దామా అడిగాడు. అందుకు అన్నపూర్ణ, మీ ఇష్టం అండి, మీ నిర్ణయాన్ని నేను ఎప్పుడైనా కాదన్నానా అంటంతో, ఒరే నాన్న రఘు, వాసు, మీ ఇద్దరికీ తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమ బాధ్యతకి నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఈ విషయంలో నేను మీ అమ్మ చాలా అదృష్టవంతులం కూడా. మేము మీ దగ్గర ఉండాలని మీరు కోరుకుంటున్నా మేము మీ దగ్గరికి రాలేంరా, ఇక్కడే ఉంటాం అన్నాడు శ్రీనివాసరావు. తన నిర్ణయం విని రఘు వాసులు షాక్ అయ్యి, అదేంటి నాన్న, మా మీద మీకు నమ్మకం లేదా? మేము మిమ్మల్ని బాగా చూసుకోలేమనుకుంటున్నారా అడిగారు. అందుకు శ్రీనివాసరావు, మీ నా కొడుకులరా, నా పెంపకాన్ని నేను తప్పు పట్టగలనా? మా తరం వేరు, మీ తరం వేరు. మీ కుటుంబంలో మేము ఇవ్వడలేం. మమ్మల్ని ఇలాగే ఇక్కడే ఉండనివ్వండి. ఇంతకాలం నేను మీ అమ్మ ఈ జీవిత ప్రయాణంలో అలసిపోయాం. ఇప్పటికైనా ఈ మిగిలిన జీవితాన్ని ప్రశాంతంగా గడపాలనుకుంటున్నాం. అది కూడా ఇంతకాలంగా నా ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న ఈ ఇంట్లోనే మా శేష జీవితం గడపాలనుకుంటున్నాం అని చెప్పాడు శ్రీనివాసరావు. తండ్రి తమ దగ్గరికి రానని చెప్పడంతో రఘు వాసులు చిన్నపుచ్చుకున్నారు. కాసేపు మౌనంగా ఉండి, ఒంటరిగా వీళ్ళిద్దరు ఈ వయసులో ఎలా ఉంటానానా? పైగా ఇల్లంతా చాలా పాతబడిపోయింది. మా దగ్గర ఉంటే చాలా సౌకర్యంగా ఉంటుందానా? ఇంటి నిండా పనివాళ్ళు, ఏది కావాలని ఆర్డర్ వేసినా తెప్పించుకోవచ్చు. ఇక్కడైతే అలా కాదు కదా, ఇంటి పనంతా అమ్మ ఒకతే చేసుకోవాలి. ఏ చిన్న వస్తువు కావాల్సి వచ్చినా మీరు బయటకు వెళ్ళి తేవాల్సిందే. ఇంకా ఎన్ని రోజులు నానా? ఇంతకాలంగా మా కోసం కష్టపడ్డ మిమ్మల్ని ఈ వయసులో మీకు ఏ కష్టం లేకుండా చూసుకోవాలని కోరుకోవడం తప్ప నాన్నా అడిగాడు రఘు.
కొడుకు మాటలకు శ్రీనివాసరావు, లేదురా, మీ ఆలోచన మంచిదే, నేను కాదంటం లేదు. ఇంతకాలంగా ఈ రకమైన జీవితానికి అలవాటు పడ్డ మేము కొత్త వాతావరణానికి అలవాటు పడలేం. మాకిలానే బాగుంది, ఉండనివ్వండి అన్నాడు శ్రీనివాసరావు. సరే నాన్న, మీరు మా దగ్గర రానని మొండికేస్తే ఇక చేసేదేముంది, కానీ మీరు ఇంకా ఇక్కడే ఉండాలనుకుంటే అందుకు మాతో షరతు అన్నాడు రఘు. ఏంట్రా అదే అడిగాడు శ్రీనివాసరావు. ఇల్లంతా రిపేర్ చేయించి మీకు సౌకర్యంగా మార్చడానికి మీరు ఒప్పుకుంటేనే మీరు ఇక్కడ ఉండటానికి మేము ఒప్పుకుంటాం అన్నాడు రఘు. అవునన్నా, అన్నయ్య చెప్పినట్టు అలాగైతేనే మీరు ఇక్కడ ఉండాలి అన్నాడు వాసు. కొడుకుల మాటలకు శ్రీనివాసరావు, ఇల్లు ఇల్లు అంటున్నారు, ఇంటికి ఏమైందిరా? మా తాతల కాలం నాటి ఇల్లు ఇంతకాలమైనా చెక్కు చెదరలేదు చూసారా అన్నాడు శ్రీనివాసరావు. ఇంటి మీద మీకున్న ప్రేమతో మీ కంటికలా కనబడుతుందేమో చూడండి, అక్కడెక్కడ పెచ్చులు ఊడిపోయి గోడలు చీరికలు వాసి ఎలా పాడైందో. ఇంకా మీరేం మాట్లాడకండి, నేను అన్నయ్య ఇంకో 10 రోజులు ఇక్కడ ఉండైనా పర్వాలేదు, ఇంటిని రిపేర్ చేపించే వెళ్తామని వాసు తనే నొప్పించి ఓ మేస్త్రిని మాట్లాడి వారం 10 రోజులు దగ్గరుండి ఇల్లంతా రిపేర్ చేయించారు. ఇంతకాలం అమ్మ మా అందరి కోసం కష్టపడింది. ఇక మీదటైనా అమ్మకు విశ్రాంతి ఉండాలని తను కష్టపడకుండా 24 గంటలు ఇంట్లోనే ఉండి ఇంటి పని, వంట పని అన్నీ చూసుకునేలా ఓ మనిషిని ఏర్పాటు చేశారు. నాన్న ఎప్పుడూ మా చదువులు, ఫీజులు అని ఓ బండైనా కొనుక్కోలేదు. ఓ స్కూటీని కొనిచ్చి తండ్రికి బహుమతిగా ఇచ్చారు. ఇప్పుడు నాకు ఇవన్నీ ఎందుకురా అన్నా కూడా వినకుండా మీరు ఏదైనా అవసరం పడి బయటికి వెళ్తే నడుచుకుంటూ వెళ్లాల్సిన పనిలేదు నాన్న, ఇక హాయిగా స్కూటీ మీద వెళ్ళొచ్చు అన్నారు. ఇంటి పని అంతా పూర్తయ్యాక శ్రీనివాసరావు ఓసారి ఇల్లంతా తిరిగి చూసి, భలే చేయించారా కొత్తదానిలా, ఖర్చు చాలానే అయి ఉంటుంది కదా అడిగాడు. అందుకు రఘు, నాన్న ఖర్చుదేముంది, ఇంకో 50 సంవత్సరాలైనా ఇంటికి ఎటువంటి సమస్య రాదు. ఈ పని ఎప్పుడో చేయిస్తామంటే మీరు మా మాట విన్నారా అన్నారు రఘు వాసులు. దేనికైనా టైం రావాలి కదరా, అయినా ఇప్పుడు ఏమైందని అన్నాడు శ్రీనివాసరావు. ఇంటి పని పూర్తయి తల్లిదండ్రులను చూసుకోవడానికి ఒక మనిషిని పెట్టాక, ఇప్పటికే మేము వచ్చి 15 రోజులు దాటింది నాన్న, ఇక బయలుదేరదామనుకుంటున్నాం అడిగారు. అందుకు శ్రీనివాసరావు సరేరా అన్నాడు. ఆ రోజు రాత్రి అందరూ కలిసి భోజనాలు చేసి కాసేపు మాట్లాడుకుని నిద్రపోయారు. ఆ మరుసటి రోజు ఉదయం తమ తమ ఊర్లకు బయలుదేరిపోతున్న తన కొడుకులకు శ్రీనివాసరావు డబ్బివ్వబోయాడు. ఎందుకు నాన్న ఇవి అడిగాడు రఘు. మేస్త్రిని అడిగానురా, ఇంటిని రిపేర్ చేయించడానికి 10 లక్షలకు పైగానే ఖర్చయిందని చెప్పాడు. నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అలాగే ఉన్నాయి కదా, మీకు దేనికైనా అవసరం పడతాయని ఇవ్వకపోతే రఘు వాసు వాటిని తీసుకోలేదు. నాన్న అంటే ఏంటి మీ ఉద్దేశం? మీకోసం ఈ మాత్రం కూడా మేము చేయలేమా అడిగాడు రఘు.
చా అది కాదురా, మీకు ఖర్చులుంటాయి కదా అనబోతే, మా కోసం మీ జీవితకాలం కష్టపడ్డ మీకోసం ఏమాత్రం చేయలేమా నాన్న అని కంటతడి పెట్టుకోవడంతో తన ఇద్దరు కొడుకులను చెరో పక్కకు తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు శ్రీనివాసరావు. ఆ తర్వాత కాసేపటికి ఇక మేం వెళ్ళొస్తామమ్మా, వెళ్ళొస్తానా అని చెప్పి భార్య పిల్లలతో రఘు వాసులిద్దరూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొన్ని రోజులకు శ్రీనివాసరావు చక్రపాణి కలిసి ఓ ట్యూషన్ సెంటర్ను ఓపెన్ చేసి ఉదయం సాయంత్రం పిల్లలకి ట్యూషన్స్ చెప్తూ తమ రిటైర్మెంట్ జీవితాన్ని హాయిగా గడుపుతున్నారు. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ కలుసుకుందాం. Thanks for listening.